ఏం కాదులే,
ప్రపంచ యాత్రికుడు చేతన్ వర్మ.
బండికి కూడా తిప్పుకోండు.
ఏందాడు?
ఏం కాదులే, దారిలో కొద్దిగా.
సరే మన రవిని అడుగుదాం ఎలా ఉందో కనుక్కుందాం. బీచ్ ఎలా ఉందో, నీకు ఎలా అనిపిస్తుంది?
బీచ్ అయితే చాలా నీట్ గా ఉంది. నీళ్ళు కూడా తాగేలాగా ఉన్నాయి, కాకపోతే ఉప్పుగా ఉన్నాయి కొంచెం, సాల్ట్ అవడం ఎక్కువ.
కొంచెం ఉప్పుగా ఉంది. వీళ్ళు Bapatla బీచ్ అని చెప్పి ఏం చేస్తున్నారు చూడండి, గోలికాయలు ఆడటానికి తీసుకొచ్చారు పిల్లలాగా. ఇదిగో గోలికాయలు ఆడుతున్నారు వీళ్ళు. వీళ్ళు కనగాల నుంచి వచ్చి ఇదిగో ఈడో ఒకడు, ఇదిగో ఈడో ఒకడు, ఇదిగో పెద్ద మనిషి, ఇదిగో పెద్ద మనిషి గోలికాయలు ఆడుతున్నాడు. కనగాల నుంచి వచ్చి గోలికాయలు ఆడుతున్నాడు. అదిగో అదిగో అక్కడ ఉన్నాడే ఇంకో పెద్ద మనిషి గోలికాయ. మన దేవి వీడియో తీయమని అడిగాడు, నేను తీస్తున్నాను. అసలు వచ్చిన తర్వాత నాకు ఏం తెలియదు, బ్యాక్ కెమెరా అసలు నేను కనబడుతున్నానో లేదో అసలు నాకు తెలియదు. నా బ్యాక్ కెమెరా అని చేశాను. ఎలా ఉందో మీరు చూసి చెప్పాలి వీడియోలో. మన వీడియోస్ ఎలా కంటిన్యూగా వస్తా ఉంటే చూస్తాను ఉంటే. Let's go.